C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విద్యార్థులతో ప్రభుత్వం చెలగాటం. విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే చెల్లించాలి. తాండూరులో విద్యార్థుల ఆందోళన. విద్యార్థుల భవిష్యత్తుతో కాంగ్రెస్ ప్రభుత్వం చెలగాటం ఆడుతోందని విద్యార్థి సంఘం నాయకులతో పాటు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల నేతలు విమర్శించారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని శుక్రవారం ఏబీవీపీ ఆధ్వర్యంలో Telangana private degree management association Tandur ప్రతినిధులతో కలిసి ఆందోళన కార్యక్రమం చేపట్టారు. పట్టణంలోని అన్ని డిగ్రీ కాలేజీల నుంచి విద్యార్థులతో కలిసి పట్టణంలోని పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ఇందిరా చౌరస్తా మీదుగా నెహ్రూగంజ్ నుంచి తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడి చేపట్టారు. ర్యాలీలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు విద్యార్థులు బైఠాయించి ఆందోళన కొనసాగించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు మాధవ్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్ విద్యార్థులకు సంఘీభావం తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నాలుగేళ్లుగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకుండా ప్రభుత్వం వారి జీవితాలతో చెలగాటం ఆడుతుందని అన్నారు. రైతులకు ఇతర పథకాలకు నిధులు మంజూరు చేసిన ప్రభుత్వం విద్యార్థులకు పెండింగ్ బకాయిలు చెల్లించకుండా విస్మరిస్తుందని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిని నియమించకుండా పదవిని తానే ఉంచుకొని విద్యార్థులకు ద్రోహిగా మారుతున్నారని విమర్శించారు. విద్యార్థులకు ఫీజులు చెల్లించడం చేత కావడం లేదని, ఎన్నికల ముందు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తాం, ఉన్నత చదువులకు ఆర్థిక సహాయం అందిస్తాం, స్కూటర్లు అందిస్తామని దొంగ హామీలు ఇచ్చి మోసం చేస్తుందని మండిపడ్డారు. ముఖ్యమంత్రి హోదాలో ఉండి విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోవడం సిగ్గుచేటని అన్నారు. మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రాక కాలేజీల యాజమాన్యాలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం కార్యాలయ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు, కళాశాల నిర్వాహకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. We want. బకాయి ఆపొద్దు, బకాయి ఆపొద్దు, బకాయి ఆపొద్దు, బకాయి ఆపొద్దు. We want, we want, we want. బకాయి ఆపొద్దు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. We want. బకాయి ఆపొద్దు. నా భవిష్యత్తు నిలిపోదని చెప్పాను. బకాయి ఆపొద్దు, బకాయి ఆపొద్దు, బకాయి ఆపొద్దు, బకాయి ఆపొద్దు. We want, we want, we want. Fee reimbursement వెంటనే.
బకాయిలు ఆపొద్దు. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, బకాయిలు ఆపొద్దు. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే,
అన్న బాయ్స్ ఇట్లా శరతనా.
ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
చేయాలి ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ప్రభుత్వాలు ఏవైనా, ఏ ప్రభుత్వాలైనా కానీ విద్యార్థుల భవిష్యత్తుని ఆడుకుంటున్నాయి తప్పితే మిగతా ఏం లేదు. ఈ ప్రభుత్వం అయినా ఇంకో ప్రభుత్వం అయినా ముందర ఇంకో ప్రభుత్వం వస్తే కానీ విద్యార్థులకి న్యాయం చే- న్యాయం చేస్తున్న న్యాయం చేస్తుందని కూడా నమ్మకం లేకపోతున్నది. ఈరోజు ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు రిజల్ట్ విడుదల చేసింది రైతు బంధు. కానీ ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై లక్షలు ఆ, ఎనిమిది వందల యాభై వేల కోట్లు స్కాలర్షిప్లు ఉంటే కూడా వీటిని రి- రిలీజ్ చేయడానికి బద్ధకం అయిపోతుంది ప్రభుత్వానికి. ఇంత ఇంత నిర్లక్ష్యం విద్యార్థుల పైన ఇంత నిర్లక్ష్యం ఉందంటే ఇంతకుముందు ఒక ప్రభుత్వం ఇట్లా చేసి పాతాళానికి తొక్కుపోయింది. ఈ ప్రభుత్వం కూడా మొత్తానికి ఇట్లా వెళ్ళిపోతుందని ఏ- తెలియజేసుకుంటూ విద్యార్థుల ఏమంటారు శక్తి చూడాల చూడాలనుకుంటే ముందు ముందు చూస్తారు. ఇంకా ఇప్పటికైనా కళ్ళు తెరిచి విద్యార్థుల స్కాలర్షిప్ విడుదల చేయాలని కోరుకుంటున్నాం. నమస్తే.
రోజు రాత్రి అన్నారు, మేము వర్షం పడ్డా ఏం చేసినా మేము అందరం వస్తాం సార్ అని చెప్పేసి ప్రత్యేకంగా మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఎందుకు చేస్తున్నాము, దేనికోసం చేస్తున్నాము? ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ దాదాపుగా నాలుగు సంవత్సరాలుగా ఇప్పుడు పొయ్యి మీదకి వెళ్ళి మనం దీంట్లో కింద పడ్డట్టు అయిపోయింది. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్, అదే టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఆడికెళ్ళి వస్తే మళ్ళీ వీళ్ళు టోకెన్లు ఇచ్చినా అన్నారు. టోకెన్ అంటే ఏంది? డబ్బులు ఇచ్చేసినట్టే, చెక్ ఇచ్చేసినట్టే అని చెప్పేసి టోకెన్లు ఇచ్చిర్రు వీళ్ళకి అందరికీ, మేనేజ్మెంట్కి వాళ్ళకి అందరికి కూడా, ప్రైవేట్ డిగ్రీ కాలేజ్ వాళ్ళకి. అవి తీరా చూస్తే అవి ఇచ్చి కూడా దాదాపుగా రెండు సంవత్సరాల దగ్గరకు వస్తున్నది. కాబట్టి మొన్న మొన్న ఏం చేసిర్రు, మళ్ళీ రంజాన్కి ముందల ముస్లిం మేనేజ్మెంట్ కాలేజ్ వాళ్ళకి దాని మన యాభై కోట్లు ఇచ్చారు. మీరు ఇవ్వడం తప్పు కాదు, నేను అనట్లేదు. ఇక్కడ కూడా ఇప్పుడు ముస్లింలు ఇడలేరా, మైనార్టీలు ఎక్కడ లేరు? మళ్ళీ మహబూబ్నగర్ జిల్లాకు వాళ్ళకు సపరేట్గా మళ్ళీ వాళ్ళ కొన్ని మీరు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది వికారాబాద్ జిల్లాల. వికారాబాద్ జిల్లాల మీరు ఒక ముఖ్యమంత్రి మన జిల్లాడు అని చెప్పేసి, మన ఏబీవీపీ కార్యకర్త అని చెప్పేసి అందరు కూడా నమ్ముకొని మిమ్మల్ని చేస్తే మీరు మొత్తం తీసుకొని గంగల పాలు చేసినట్టు.
కాలేజ్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ తీయడం జరిగింది. ఎందుకనగా గత నాలుగు సంవత్సరాల నుంచి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మనది యాక్చువల్గా గ్రామీణ ప్రాంత విద్యార్థులు అందరూ కూడా బీద విద్యార్థులం మనము. మనకు ఫీజు రియంబర్స్మెంట్ లేకపోవడం వల్ల ఉన్నత చదువులకు దూర దూరం అవుతున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి మన మన ప్రాంతంలో. ఈ ఈ ఈ నిరసన ర్యాలీకి మనకు మద్దతుగా ఈరోజు వచ్చినటువంటి బీజేపీ నాయకులందరికీ కూడా private degree college management association తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము కూడా అన్ని అన్ని సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే విన్నవిస్తున్నాము. గవర్నమెంట్ అన్ని పథకాలకి డబ్బులు ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర. ఓన్లీ విద్యార్థుల చదువులను మాత్రమే చులకన చేసి చూస్తుంది ఈరోజు గవర్నమెంట్. ప్రతి స్కీమ్ నడుస్తున్నాయి, ఏ స్కీమ్ను కూడా ఆపలేరు. ఓన్లీ విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో మాత్రమే చిన్న చూపు చూస్తున్నది. కాబట్టి మా విద్యార్థుల భవిష్యత్తు మీ మీ చేతిలో ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలకు విన్నవిస్తున్నాను. ఈరోజు వచ్చిన బీజేపీ పార్టీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలకు చేతులు జోడి నమస్కరించి తెలియజేయడం ఏంటంటే మా విద్యార్థుల భవిష్యత్తుని కాపాడండి దయచేసి. మాకు మా మా గత నాలుగు సంవత్సరాల నుండి ఈ సంవత్సరం కూడా చాలా మంది విద్యార్థులు మేము కూడా ప్రైవేట్ మేనేజ్మెంట్ ఏం చేయలేని పరిస్థితులలో ఉన్నాము. ఎంతో కొంత విద్యార్థుల నుంచి వెళ్ళి ఫీజు అడిగితే వాళ్ళు ఫీజు కట్టలేక ఉన్నత విద్యలు ముందుకు చేయలేకపోతున్నారు. కాబట్టి ఈ ఈ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకొని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కొంచెం ఇది గవర్నమెంట్కి చేరవేయాల్సిందిగా కోరుతూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, బీజేపీ నాయకులకు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా private degree college management association తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు బీజేపీ నాయకులు మా
దాదాపు ఎన్ ఎనభై ఐదు వేల కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లో ఉన్నాయి. అవి తొందరగా విడుదల చేయాలని మన కాంగ్రెస్ ప్రభుత్వానికి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు.
తెలంగాణ గవర్నమెంట్ అయితే ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ స్కాలర్షిప్ విషయంలో కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుందన్న ఉద్దేశంతో గత నాలుగు సంవత్సరాల నుంచి తెలంగాణలో ఏ ఇన్స్టిట్యూషన్ కూడా రియంబర్స్మెంట్ అనేటువంటి విడుదల కాలేదు. రియంబర్స్మెంట్ అనే సెకండ్ ఆప్షన్ అయితే దౌర్భాగ్యం ఏంటంటే స్కాలర్షిప్ కూడా అసలు అసలు చేయట్లేదు వాళ్ళ పిల్లలకి. ఎందుకంటే భవిష్యత్తు ఎడ్యుకేషన్ ముందుకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మేనేజ్మెంట్లు డబ్బులు ఇస్తేనే వాళ్ళకు టీసీలు కానీ బోనఫైడ్లు ఇవ్వడం జరుగుతుంది. మొన్న గవర్నమెంట్ ఏం చెప్తుందంటే టీసీ బోనఫైడ్ ఎట్టి విషయంలో ఆపొద్దు అని హైయర్ ఎడ్యుకేషన్ కాలేజీలకు నోటీస్ పంపించింది. ఇక్కడ కాలేజ్ రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మనం ఎట్లా సాలరీస్ ఇచ్చుకోవాలి, మెయింటెనెన్స్ చేసుకోవాలి, చాలా ప్రధానమైనటువంటి సమస్య అనేటువంటిది అందరూ ఎదుర్కొంటున్నారు. సో ఈ విషయంలో తెలంగాణ గవర్నమెంట్ ఫస్ట్ ఏర్పడిన టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్తో మనం మార్పు చెందుతుంది, డెవలప్ అయితే డిగ్రీ కాలేజీలు అనుకున్నాం. కానీ గవర్నమెంట్ మారింది కానీ మాకైతే ఎలాంటి బెనిఫిట్ అనేటువంటి రావట్లేదు. కాబట్టి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఈ గవర్నమెంట్ స్పెషల్గా మన సీఎం గారు మన జిల్లా మెంబరే కాబట్టి మన మీద ప్రత్యేక దృష్టి, మన విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొచ్చి పిల్లలకు రియంబర్స్మెంట్ విడుదల చేసి కాలేజీలని, ఇటు విద్యార్థులని, తల్లిదండ్రులని అందరినీ ఆదుకోవాల్సిందిగా ప్రైవేట్ డిగ్రీ కళాశాల తరఫున మేము కోరుకుంటున్నాం.
ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి బీజేపీ నాయకులకు, మేనేజ్మెంట్ అసోసియేషన్ మెంబర్స్కి, విద్యార్థి లోకానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, విషయం ఏందనంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నామనంటే ముందుగా అందరు మాట్లాడిండ్రు ఇక్కడ. కాకపోతే ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నామనంటే అన్ని శాఖల మంత్రులను నియమించారు కానీ ఒక విద్యాశాఖను నియమించలేకపోతుంది ఈ ప్రభుత్వం. ఎంత సిగ్గుచేటు అని అంటే అసలు మనం విద్యార్థులు అనేవాళ్ళు అంటే వాళ్ళకు రియంబర్స్మెంట్లు ఇవ్వద్దు, స్కాలర్షిప్లు ఇవ్వద్దు. గత ప్రభుత్వాన్ని మేము ఎందుకు తొక్కేసినాము? మీరు హామీలు ఇచ్చారు, మేము రియంబర్స్మెంట్ ఇస్తాం, గతంలో జరిగినట్లు ఎటువంటి జరగవని చెప్పేసి హామీలు ఇస్తే మిమ్మల్ని నమ్మి మా విద్యార్థులందరూ కూడా ప్రతి ఒక్క ప్రైవేట్ యాజమాన్య సభ్యులు, అధ్యాపకులందరూ కూడా, నిరుద్యోగులు సైతం కూడా మీరు ఎన్నుకుంటే ఈ రోజు మాకేమిస్తున్నారు? విద్యార్థులను మొత్తం కూడా రోడ్డు మీద రోడ్డు మీద పడేటట్టు.
మనకు ఈ రియంబర్స్మెంట్ అనేది తొందరగా విడుదల చేయాలి. అదేవిధంగా స్కాలర్షిప్లు కూడా తొందరగా విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విద్యార్థుల భవిష్యత్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ చేతిలో ఉంది. చాలామంది విద్యార్థులు ఇంతకుముందు చెప్పిన వాళ్ళంతా పెద్దలంతా కూడా వాళ్ళు సూచించిన మేరగా మీ గవర్నమెంట్ ఖచ్చితంగా తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ తొందరగా విడుదల చేయాలని మనస్ఫూర్తి.
విద్యార్థులపైనే ఆధారపడి ఉంటుంది. మరి తెలంగాణ రాష్ట్రంలో చూసినట్లయితే ప్రతిరోజు రైతులు కూడా చెప్పులు లైన్లో పెట్టి నిలబడే పరిస్థితి. కానీ కేంద్రం నుంచి ఇవ్వాల్సినటువంటి వాటా రానే వచ్చింది. ఒకవైపు రైతులు బయటనే ఉన్నారు. మరి ఈరోజు చూస్తే విద్యార్థులు కూడా కళాశాల నుంచి బయటికి వచ్చి ఇట్లా ధర్నా చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. మరి మీరే రేపు రాష్ట్రానికి కానీ దేశానికి కానీ మంచి భవిష్యత్తు, మంచి విద్య అందితేనే మరి మీలోంచే కానీ సైంటిస్టులు కానీ మరి వివిధ రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా మీలోంచే వస్తారు. కాబట్టి ఇట్లాంటి విద్యార్థుల యొక్క దశను మొగ్గలో తుడిమి వేస్తున్నందుకు చాలా సిగ్గుచేటుగా ఉంది. మరి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రియంబర్మెంట్ కానివ్వండి, స్కాలర్షిప్లు కానివ్వండి, వెంటనే విడుదల చేయకపోతే ఖచ్చితంగా ఇది ఇప్పటితో ఆగదు. ఇది కేవలం ఆరంభం మాత్రమే అనేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ మీ విద్యార్థుల వెంబడి ఖచ్చితంగా మేమందరం.
ఈ ప్రాంత విముక్తి కోసం తొలి దశ ఉద్యమాన్ని దాటుకొని మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఇక్కడున్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలలో మేనేజ్మెంట్గా ఉన్నటువంటి వాళ్ళు డిగ్రీలు చదివి పీజీలు చేసి స్వయం ఉపాధి కోసం ఏమాత్రం కూడా ప్రభుత్వాల మీద ఆధారపడకుండా వాళ్ళు ఉపాధి పొందుతూ మిగతా యాభై నుంచి వంద మందికి ఉపాధి కల్పించినటువంటి ఘనత ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థలది. ప్రైవేటు విద్యా సంస్థలు లేకపోతే కనుక మొన్నటికి మొన్న తెలంగాణ ఉద్యమం అనేది సాకారమయ్యేది కాదు. ప్రత్యేక తెలంగాణ సాధ్యమనేటటువంటి విషయం దాంట్లో ప్రధానమైనటువంటి భూమిక ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకానిది, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు యాజమాన్యానిది అనే విషయం ఎక్కడ కూడా మర్చిపోవద్దు. గత ప్రభుత్వాలని కూల్చిన ఘనత, గత ప్రభుత్వాలని భయపెట్టి ప్రాంతేతరుడు మోసం చేస్తే ప్రాంతం దాటి తరిమి కొట్టినం, ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతంలోనే పాత్ర పెట్టాలనేటటువంటి ఘనత, అట్లాంటి చరిత్ర తెలంగాణ గడ్డకుంది. కాబట్టి ఆ తెలంగాణ గడ్డలో మనమందరం అనేక ఉద్యమాలు చేసినాం. ఆ ఉద్యమాల నేపథ్యం కారణంగానే ఇవాళ మనని మనమే పరిపాలించుకోవాలనేటటువంటి ఆశయం చేత జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా తెలంగాణ విముక్తి కోసం పోరాటం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఒక దేశాన్ని నాశనం చేయాలి, ఒక దేశ సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలంటే ఆ దేశంలోని విద్యా సంస్థను నాశనం, విద్యా వ్యవస్థను నాశనం చేస్తే కనుక ఆ దేశాన్ని ఎవరు కాపాడలేనటువంటి పరిస్థితులు ఉంటాయనే విషయం మనందరికీ తెలుసు. అదే తరహాలో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏవైనా కూడా, ప్రభుత్వంలో అధికారం మారినప్పటికీ కూడా ఇక్కడ విద్యా సంస్థని నిర్వీర్యం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ప్రైవేటు విద్యా సంస్థలలో ఫీజు రియంబర్స్మెంట్ పేరు మీద అక్కడ చదువుకునేటటువంటి పరిస్థితి ఇక్కడ మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, గతంలో కేసీఆర్ ప్రభుత్వం నాలుగు సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యక అనేక ఇబ్బందులు పడి ప్రైవేటు యాజమాన్యాలకు సంబంధించినటువంటి కరస్పాండెంట్లు, చైర్మన్లు ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు మీరు అందరూ తెలియ గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం మిత్రులారా. ఇక్కడ ఉన్నటువంటి ఉపన్యాసకులు నెల రెంట్ కట్టలేక, కుటుంబాలను వెలదీయలేక, వాళ్ళ పిల్లలు ఫీజులు కట్టుకోలేక అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు ఈరోజు ఉపన్యాసకులందరూ కూడా. కాబట్టి ఇంతటి హీనమైనటువంటి పరిస్థితులలో విద్యా వ్యవస్థను నెట్టివేస్తూ ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయాన ఈ యొక్క విద్యాశాఖను తన దగ్గరే పెట్టుకొని ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా ఎన్ని మార్లు పదే పదే వినతి పత్రాలు ఇచ్చినా, ఉద్యమాలు చేసినా, ప్రతిపక్షాలు గొంతెత్తి గొంతు చించుకొని అడిగినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా ఈరోజు రేవంత్ రెడ్డి తీరుంది. కాబట్టి విద్యార్థుల ద్వారా మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ మనం సాధించుకోవాలనే విషయాలన్నీ కూడా మనం నడుం బిగించి బరిగీసి కొట్లాడి తెచ్చుకోవాల్సినటువంటి హక్కులు మనకున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వెనుకంజ వేయాల్సింది లేదు. మన భవిష్యత్తు నిర్మాణం కోసం మనమే మనం ముందుకు రావాలని చెప్పేసి మీకు అందరు కూడా పిలిపిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నాయకులకు, మిగతా విద్యార్థి సంఘ నాయకులకు, అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యాలకు మేమందరం కూడా వెన్నంటి ఉంటాం. మీకు కేసులకు భయపడాల్సిన అవసరం లేదు. ఎన్ని రకాలైన పోలీసులను అడ్డుపెట్టి పోలీసులను భయపెట్టించి మిమ్మల్ని నిరసన చేస్తే మీ మీద కేసులు పెడతామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు మిమ్మల్ని బెదిరిస్తే కూడా మీరు ఎక్కడ కూడా మడమ తిప్పేది లేదు, ఎక్కడ వెనుకం చేయకండి, మీ వెంట మేముంటాం. ఎన్ని రకాల కేసులు పెట్టినా కూడా మా మాజీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి గారు ఇక్కడ అడ్వకేట్ గారు, మీకు ఎన్ని రకాల కేసులున్నా మా పార్టీ తరఫున ఖచ్చితంగా కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మిత్రుడు శివప్రసాద్ పటేల్ కూడా ఉద్యమకారుడు, అడ్వకేట్ కూడా కాబట్టి ఆయన కూడా మీరు కేసుల కోసం కొట్లాట కోసం పోలీసు వాళ్ళు మేము భయపెడితే మాత్రం భయపెట్టకండి, భయపడకండి విద్యార్థులారా, మీ వెంట మేమున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన హక్కుల కోసం, మన రాజ్యాంగం కల్పించినటువంటి మన హక్కుల కోసం మనం కొట్లాడుతూ ఉన్నాం, అంతే తప్ప మన సొంత లాభం కోసం కొట్లాడట్లేదు. ఇక్కడ రాజకీయ ఆపేక్ష ఎలాంటి లేదు. కేవలం ఈ విద్యా వ్యవస్థని పటిష్టం చేయాలి, భవిష్యత్ తరాలకి మంచి సిటిజన్స్ అందించాలనంటే మనం బాగుండాలి, విద్యా వ్యవస్థలు బాగుండాలి. కాబట్టి మీకు పూర్తి మద్దతును ప్రకటిస్తూ మమ్మల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేక
ప్రైవేట్ డిగ్రీ కళాశాలలకు సంబంధించినటువంటి సమస్య కాదు ఇది. ఇది యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి సమస్య అనేటువంటిది మనము గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి నాలుగు డిగ్రీ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి మేనేజ్మెంట్, అట్లానే టీచింగ్ ఫ్యాకల్టీ వాళ్ళు వచ్చినటువంటి లెక్చరర్స్, ఈ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి యొక్క వేదిక మీద ఉన్నటువంటి యొక్క పెద్దలు, ఈ యొక్క మీడియా మిత్రులు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున.
ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే చెల్లించాలని ఏకైక డిమాండ్ తోని ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విద్యార్థులు, అదేవిధంగా డిగ్రీ కళాశాల అధ్యాపకులు, యజమాన్యం అందరు కూడా పేరు పేరున ఇక్కడ విచ్చేసినటువంటి, అదేవిధంగా బీజేపీ సోదరులు అందరు కూడా మీ అందరు కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రభుత్వం అంటే ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వంలో ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్, ముఖ్యంగా విద్యాశాఖ ఈరోజు మొత్తం కూడా నిర్వీర్యం అవుతుందనే దానికి ఉదాహరణే ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం. ఈ విద్యాశాఖ అనేది ఈరోజు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతిలో విద్యాశాఖ ఉన్నది, అదేవిధంగా హోంశాఖ ఉన్నది. ఎవరన్నా కానీ తెలంగాణలో ఎవరన్నా ఇట్లా రోడ్ల మీదకి వస్తున్నా, ఎవరన్నా ధర్నాలు చేస్తున్నా వాళ్ళ హక్కుల కోసం అణచివేయడానికి హోంశాఖ మంత్రిని, మంత్రి శాఖను కూడా ఆయన్నే పెట్టుకొని ధర్నా చేస్తామంటే కేసులు, అన్ని రకాలుగా ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం తెలంగాణలో చూస్తున్నాం. వీళ్ళు ఏం చెప్పారంటే ఆరు గ్యారెంటీలు ఇచ్చిర్రు. ఆ గ్యారెంటీల గురించి మీ అందరు కూడా తెలుసు. ఆ గ్యారెంటీలతో పాటు రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే ఏడో గ్యారెంటీ ఇస్తున్నా అన్నాడు. ఏంది ఏడో గ్యారెంటీ? ప్రజాస్వామ్యం ఇస్తాడంట ఆయన. ప్రజాస్వామ్యం ఉంటే నిజంగానే ఈరోజు విద్యార్థులకు ఇంతమంది పోలీసులు వచ్చేసి అక్కడ చేయొద్దు మీరు ధర్నా, మీరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో రిప్రజెంటేషన్ మాత్రమే ఇవ్వాలని చెప్పేసి పరిస్థితి తెలంగాణలో ఉందా? ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసులు పెట్టేటటువంటి ప్రభుత్వం ఇది రోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
కాబట్టి ఈరోజు విద్యార్థుల కోసం, ముఖ్యంగా విద్యార్థులకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి చాలా హామీలు ఉంటాయి. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో విద్యకు సంబంధించి హామీ ఇచ్చిండు. ఏమంటే పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళైనా మీరందరూ పద్దెనిమిది ఏళ్ళు నిండినా కదా, పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి యువతకు ఒక స్కూటీ ఇప్పిస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఇచ్చిండ్రా రేవంత్ రెడ్డి గారు? అదే విధంగా ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క విద్యార్థికి విద్యా భరోసా కార్డు అని చెప్పేసి ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా కార్డు ఇస్తానన్నాడు. ఇచ్చిండా విద్యా భరోసా కార్డు? అదే విధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో టెన్త్ విద్యార్థి టెన్త్ పాస్ అయితే పదివేలు, డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు, పీజీ పాస్ అయితే యాభై వేలు, పిహెచ్డి చేస్తే లక్ష రూపాయలు ఇస్తానన్నాడు. ఇచ్చిండా రేవంత్ రెడ్డి గారు? ఇచ్చిండా మీకు టెన్త్ పాస్ అయ్యి, ఇంటర్ పాస్ అయ్యి, డిగ్రీ పాస్ అయ్యే వాళ్ళకు? రేవంత్ రెడ్డి గారి హామీలు ఎట్లున్నాయంటే మొత్తం కూడా ఈరోజు మీరు అంతా రైతు కుటుంబాల నుండే ఉన్నారు. రైతులు ఏడున్నారు? పంట చేలలు ఉన్నారా? ఏడున్నారు? యూరియా కోసం యూరియా కోసం నిన్న పెద్దేముల్లో వర్షం పడుతుంది, వచ్చిన రెండు వందల బస్తాలకు ఆరేడు వందల మంది లైన్లో నిలబడ్డ పరిస్థితి. ఎక్కడ చూసినా రైతులందరూ కూడా రైతులను రాజులు చేస్తాన్న ఈ ప్రభుత్వము, మన తల్లిదండ్రులు ఈరోజు రైతులంతా ఈ రోజు వ్యవసాయ క్షేత్రాల్లో పంట పొలాలు ఉండేటటువంటి రైతులను మొత్తం కూడా రోడ్ల మీద తీసుకుని వచ్చినటువంటి దరిద్రమైనటువంటి పాలన రేవంత్ రెడ్డి గారి పాలన. ఇట్లాంటి పాలనలో మీరందరూ కూడా విద్యార్థులు పోరాడితే తెలంగాణ వచ్చింది. మే మేము ఆ రోజు కూడా నేను విద్యార్థి నాయకునిగా ఉన్నా, ఈ ప్రాంతం అంతా కూడా తిరిగి పోరాటాలు చేసి ఇట్లా భాను లాంటి వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా ఈరోజు అన్న రమేష్ అన్న కూడా ఆ రోజు కాలేజ్ పెట్టుకొని చైతన్య కాలేజీలో ఉండే మాధవ్ అన్ననే నాకు ఫస్ట్.